ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బ్రాహ్మణులైన మీ జన్మ దేవతల కన్నా ఉత్తమమైన కళ్యాణకారి జన్మ. ఎందుకంటే బ్రాహ్మణులైన మీరే బాబాకు సహాయకులుగా అవుతారు. బాబా పవిత్రత మరియు శాంతి యొక్క రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. మీరు వారికి పవిత్రత సహాయాన్ని అందిస్తున్నారు. శివబాబా ఏ యజ్ఞమునైతే రచించారో దానిని మీరు సంభాళన చేయాలి. తప్పకుండా బాబా మీకు కానుకను ఇస్తారు. సంగమయుగములో కూడా మీకు చాలా పెద్ద ప్రైజు లభిస్తుంది. మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకునే త్రికాలదర్శులుగా అయ్యారు. మరలా మీరే భవిష్యత్తులో సింహాసనాధికారులుగా అవుతారు. ఆత్మీక తండ్రి అయిన పరంపిత పరమాత్మ సర్వులకు తల్లి, తండ్రి, సహాయకుడు, స్వామి మరియు సఖుడు కూడా. వారి నామము మరియు వారి ధామము రెండు ఉన్నతమైనవే. అందరికంటే ఉన్నతోన్నతమైన ఆత్మ పరంపిత పరమాత్మ. కావున వారి మహిమ అపారమైనది. తండ్రి వచ్చి ఇప్పుడు పిల్లలందరినీ ప్రత్యక్షము చేస్తున్నారు. మరలా పిల్లలైన మీరు తండ్రిని ప్రత్యక్షము చేయాలి. ప్రతి సంగమయుగములో శివబాబా పాత్ర రచించబడి ఉంది. వారు పతితులను పావనముగా తయారు చేస్తారు. పతిత పావన సీతారామ అన్న ఈ గాయనము శివబాబాకు సంబంధించినది. రావణుడు పూర్తి ప్రపంచమంతటినీ తమో ప్రధానంగా పతితముగా తయారు చేశాడు. మరి పావనంగా తయారు చేసే సమర్థుడు నిరాకారుడైన శివుడు ఆత్మారాముడు. అర్ధకల్పము రామరాజ్యము ఉంటుంది. మరలా అర్ధకల్పము రావణుడి రాజ్యము కొనసాగుతుంది. రావణుడు అనగా పంచవికారాలకు ప్రతీక. కావుననే రావణుడి బొమ్మను ప్రతి సంవత్సరము తగులబెడుతూ ఉంటారు.
రావణుడు స్థూలమైన అగ్నికి ప్రభావితము కాడు. రావణుడి రాజ్యము కొనసాగుతూ ఉంటుంది. పరమాత్మ ఒక్కడే సర్వసమర్థుడు. రావణ రాజ్యాన్ని రామరాజ్యముగా తయారు చేసేవారు. ఈ నాటకము గెలుపు ఓటమిల ఆట, స్వర్గ నరకముల ఆట. ఈ ఆట మొత్తం భారతదేశముపైనే రచించబడి ఉంది. ఇది తయారైన తయారవుతున్న డ్రామా. భారతదేశము అత్యంత పురాతనమైన ఖండము. ఇది ఎప్పుడూ వినాశనము కాదు. సత్యయుగములో లక్ష్మీనారాయణుల రాజ్యము కూడా ఇక్కడే ఉంటుంది. ఈ రాజ్యాన్ని స్వర్గరచయిత అయిన శివబాబాయే ఇచ్చారు. ఈ బేహద్దు డ్రామాలో ప్రతి ఆత్మకు తన పాత్ర రచించబడి ఉంది. అది ప్రతి ఐదు వేల సంవత్సరములకు ఒకసారి పునరావృతమవుతూ ఉంటుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు, ఇప్పుడు ఇది మీ అంతిమ జన్మ. నేను మిమ్మల్ని మరలా స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకే వచ్చాను. మీరు నా శ్రీమతముపై నడవండి. నేను మీకు స్వర్గ కానుకను ఇస్తాను. నేను ఎప్పుడూ ఎవ్వరి నుండి ఏ కానుకను తీసుకోను. అందరికీ స్వర్గమనే కానుకను ఇచ్చేవాడిని నేనే. మీరు శివబాబా మనవళ్ళు, మనవరాళ్ళు, బ్రహ్మ పిల్లలు. శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా మిమ్మల్ని దత్తత తీసుకున్నారు. ఇది మీ బ్రాహ్మణ జన్మ అన్నింటికన్నా ఉన్నతమైనది. ఇది కళ్యాణకారి జన్మ. దేవతల జన్మ లేక శూద్రుల జన్మ కళ్యాణకారి కాదు. ఒక్క మీది మాత్రమే కళ్యాణకారి జన్మ. ఎందుకనగా మీరు సంగమయుగములో బాబాకు సహాయకులుగా అయ్యి పవిత్రత, శాంతి సామ్రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు ఈ పూర్తి పాత ప్రపంచము శ్మశానముగా కానున్నది. మరి ఈ పాత ప్రపంచముపై మనసును ఎందుకు ఉంచుకోవాలి? మీరు బుద్ధి ద్వారా పూర్తి పాత ప్రపంచాన్నే సన్యసిస్తారు. దైహిక సన్యాసులు ఇల్లు వాకిళ్లను సన్యసిస్తారు. మరి మీరు ఎప్పుడూ ఇల్లు వాకిళ్లను వదలరాదు. గృహస్థ వ్యవహారమును సంభాళన చేయాలి. వాటిపైనున్న మమకారాన్ని వదిలివేయాలి. మీరు పాత ప్రపంచముతో పూర్తిగా బుద్ధి ద్వారా మరణించి ఉన్నారు. ఇది మృత ప్రపంచము. దీనిని బాబా మరలా ఫరిష్తాన్గా తయారు చేస్తున్నారు. ఎప్పుడూ ఈ శ్మశాన వాటికను గుర్తు చేసుకోవద్దు.
మీరు అశరీరులుగా ఉంటూ ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. మీరు మధురమైన ఇంటిని మరియు రాజధానిని స్మృతి చేసి పవిత్రముగా తయారు కావాలి. ఇది చాలా సహజమైన పురుషార్థము. ఆత్మ ఏ విధంగా చైతన్య నక్షత్రమో తండ్రి అయిన పరమాత్మ కూడా నక్షత్రమే. నక్షత్ర రూపాన్ని పూజించలేని కారణంగా పరమాత్ముణ్ణి పెద్ద లింగముగా తయారు చేయటం జరిగింది. మొట్టమొదట నిరాకార శివుని పూజ జరుగుతుంది. ఆ తరువాత అన్య దేవీదేవతల పూజ జరుగుతుంది. సాధు సన్యాసులు అర్ధకల్పము పవిత్రముగా ఉంటూ భారతదేశము పూర్తిగా పడిపోవడం నుండి రక్షించారు. మీరు ఈ బేహద్దు ప్రపంచమును హృదయము ద్వారా సన్యసించి మీ మమకారాన్ని తొలగించి వేయాలి. దీనిపై మనస్సును పెట్టుకోకూడదు. వరదానము విశేషతలను ముందుంచుకొని సదా సంతోషంగా ముందుకు వెళ్ళే నిశ్చయబుద్ధి విజయీ రత్నభవ. మీ విశేషతలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ముందు ఉంచుకోండి. ఎప్పుడూ బలహీనతలను చూసుకోవద్దు. అప్పుడే మీపై మీకు విశ్వాసము పెరుగుతుంది. బలహీనత విషయాలను ఎక్కువగా ఆలోచించకండి. అప్పుడే మీరు సంతోషములో ముందుకు వెళ్తూ ఉంటారు. బాబా సర్వశక్తివంతుడు కావున వారి చేతిని పట్టుకునేవారు ఆవలి తీరానికి తప్పక చేరుకుంటారు అన్న నమ్మకమును ఉంచండి. స్లోగన్: పవిత్రత యొక్క రాయల్టీలో ఉన్నట్లయితే హద్దులోని ఆకర్షణల నుండి అతీతముగా అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.